సెల్ ఫోన్ల చోరీ కేసులో ఇద్దరు నిందితులను, వారి నుంచి సెల్ ఫోన్లు కొంటున్న ఐదుగురు షాపు యజమానులను ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి సుమారు యాభై లక్షలకు పైగా విలువైన మూడు వందల అరవై ఒక్క సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ పలు అంశాలు వెల్లడించారు. సెల్ ఫోన్ చోరీ కేసు వివరాలను, నిందితుల వివరాలను వెల్లడించారు. తదుపరి పలు అంశాలపై మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్ వినియోగంపై ఉక్కుపాదం మోపామని వివరించారు. ఇంతకు పూర్వం మాదక ద్రవ్యాలంటే గంజాయి మాత్రమేనని, అయితే కొన్ని ఫార్మసీ డ్రగ్స్ కూడా యువత బానిసలవుతున్నారని, దానిని కూడా డ్రగ్ ఇన్స్పెక్టర్ సహాయంతో ఛేదించినట్లు చెప్పారు. అదేవిధంగా సైబర్ క్రైములు జరిగినప్పుడు అపరిచిత ఫోన్ కాల్ వచ్చి డబ్బులు ఏదన్నా మిస్ అయితే ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబర్కి ఇమీడియట్గా ఫోన్ చేసినట్లయితే బాధితుడు బ్యాంకు నుండి ఇతర బ్యాంకుకు వెళ్లిన నగదును సీజ్ చేయటం జరుగుతుందని వివరించారు. ఈ మీడియా సమావేశంలో additional S P admin Nageswararao, additional S P crime Sridhar Babu, Ongole D S P Kishore Babu, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు బాగా పెరిగిపోయాయి. కొత్త కొత్త మార్గాల్లో ప్రజలు ముందుకు వచ్చి డబ్బులు కాజేస్తున్నారు.
Sir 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 sir.
అంటే ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేయకూడదు.
ఇన్వెస్ట్మెంట్ పేరుతో మరికొందరు ఆన్లైన్ వేదికగా మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా మరో కొత్త తరహా మోసం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అదే ఫెడెక్స్ ఫ్రాడ్ కాల్. అసలు ఫెడెక్స్ స్కామ్ అంటే ఏంటి? మనకు సామాజిక మాధ్యమాల నుంచి సైబర్ నేరగాళ్లు ఆడియో కాల్ చేస్తారు. మీ పార్సిల్లో మీరు బుక్ చేసిన వస్తువులతో పాటు పలు మాదక ద్రవ్యాలు, నకిలీ పాస్పోర్ట్లు లేదా నిషేధిత పదార్థాలు ఉన్నాయని బెదిరింపులకు గురి చేస్తారు. తర్వాత మీ గురించి ముంబై సైబర్ crime బ్రాంచ్లో ఫిర్యాదు చేస్తామని చెప్తారు. తగ్గట్టుగానే కాసేపటికి వేరే నెంబర్ నుండి ముంబై సైబర్ crime నుండి ఉన్నత స్థాయి అధికారిగా మాట్లాడి భయాందోళనకి గురి చేస్తారు. తర్వాత స్కైప్ లాంటి యాప్లలో మానిటరింగ్ పేరిట గంటల తరబడి వీడియో కాల్ చేసి మీపై కేసు నమోదైందని, అది కొట్టేయాలంటే ఇంత మొత్తంలో చెల్లించాలని డిమాండ్ చేసి అమాయకుల నుండి డబ్బు లాగుతున్నారు. సైబర్ క్రైమ్కు సంబంధించిన ఎలాంటి నేరాలు జరిగినా మొదటి గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబర్కు ఫిర్యాదు చేయడం వల్ల నగదు బదిలీ కాకుండా ఆపవచ్చు అని, మీ నగదు మీకు చేరుతుంది అని పోలీసులతో పాటు బాధితులు తమ అనుభవాలను చెబుతున్నారు. ప్రజలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు కానీ ఏ ఇతర ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఎవ్వరు కూడా ఫోన్ చేసి bank account details, bank card details, O T P మరియు ఇతర పర్సనల్ వివరాలు ఎట్టి పరిస్థితుల్లో అడగరు. ఒకవేళ ఎవరైనా అడిగితే వారు సైబర్ నేరస్తులని గుర్తించండి. మిమ్మల్ని ఎవరైనా అరెస్ట్ చేయాలంటే తప్పనిసరిగా మీ లోకల్ పోలీసులకి తెలియపరచాలి. మీకు తెలియని వాళ్ళ నుండి వీడియో కాల్స్ వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ లిఫ్ట్ చేయకండి. మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా దగ్గరలో ఉన్న police స్టేషన్ని సంప్రదించండి. ఇట్లు మీ prakasam police. జై హింద్.
సమావేశంలో prakasam police తరపు నుంచి లాస్ట్ వన్ వీక్లో కొన్ని స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో మీరు చూస్తున్న ఫస్ట్ డ్రైవ్ అది special drive on missing oblique stolen mobiles. So ఇందులో లాస్ట్ వన్ వీక్లో ఎనిమిది టీంలు పెట్టి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో three hundred and sixty one stolen కానీ లాస్ట్ మొబైల్స్ని రికవర్ చేయడం జరిగింది. కానీ ఇంతకుముందు ఇలాంటి చాలా డ్రైవ్స్ మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ఈ డ్రైవ్లో మాత్రం స్పెషాలిటీ ఏంటంటే స్టోలన్ మొబైల్స్ ఇందులో త్రీ సిక్స్టీ వన్లో ఎయిటీ టూ కనపడ్డాయి. ఆ ఎయిటీ టూ మొబైల్స్లో మేము త్రీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాము. త్రీ ఎఫ్ఐఆర్లో ఇద్దరు సెల్ ఫోన్ దొంగల్ని పట్టుకోవడం జరిగింది. అట్ the same time Ongole లో చీమకుర్తిలో ఉన్న ఐదు mobile shop owners, second hand mobile shop owners ఎవరెవరు ఉన్నారో ఆ ఐదుగురిని కూడా ఈ మూడు ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇందులో సిఈఐఆర్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని. సో ఆ పోర్టల్ గురించి మన జనాల్లో చాలా తక్కువ మంది కి అవగాహన ఉంది అది భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ త్రీ సిక్స్టీ వన్ మొబైల్స్ ఎవరెవరికి మొబైల్స్ పోయాయి ఆర్ దొంగలించబడ్డాయి, ఈ అన్ని త్రీ సిక్స్టీ వన్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ మొబైల్స్, ఇందులో ఉన్న త్రీ ఫిఫ్టీ ఫోర్ మొబైల్స్ మన ప్రకాశం జిల్లాలోనే మళ్ళీ రికవర్ అయ్యాయి. సో అది ఎక్కడ వేరే చోట కూడా వెళ్ళలేదు. సో ఇందులో సిటిజన్స్కి అందరికీ పౌరులకి ఒకటి విజ్ఞప్తి police తరపు నుంచి, ఆన్లైన్ సిఈఐఆర్ పోర్టల్ అని ఉంటుంది. సో మీ మొబైల్ స్టోలన్ అయితే కానీ కనపడకపోతే, మిస్సింగ్ అయితే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి మీరు కంప్లైంట్ ఇస్తే, అట్ the same time అదే కంప్లైంట్ మీరు సిఈఐఆర్ పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ కంప్లైంట్తో ఆ పోర్టల్లో మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, మీ ఒరిజినల్ సిమ్ నంబర్ మీద ఓటీపీ రావడం, దానికి డూప్లికేట్ సిమ్ తీసుకోవడం ఆ, జరగాలి. అట్ the same time మీ మొబైల్ది ఒరిజినల్ బిల్, అందులో ఆ మొబైల్ది ఐఎంఈఐ ఉంటుంది. ఇది మీరు అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా ఆ మొబైల్ సిఈఐఆర్ పోర్టల్లో బ్లాక్ లిస్ట్ అవుతుంది. బ్లాక్ లిస్ట్ అవ్వడం వల్ల ఈ మొబైల్ దొంగిలించిన, మిస్సింగ్ అయినా వేరే పర్సన్ వాడడానికి వీలు లేదు. సో ఈ ఆ, మీడియా ద్వారా అందరూ పౌరులకి ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సిఈఐఆర్ పోర్టల్ మీరు వాడండి. అందులో ఏదైనా మీకు అవగాహన లేకపోతే కన్సర్న్డ్ police స్టేషన్కి వెళ్తే police తరపు నుంచి కూడా మేము మీకు హెల్ప్ చేస్తాం. అట్ the same time ఈ పోర్టల్కి ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే, మీ మొబైల్ వేరే ఎవరైనా ఫ్యూచర్లో వాడితే, అందులో ఏదైనా వేరే సిమ్ కార్డ్ పెడితే, మీరు ముందుగానే రిజిస్టర్ చేస్తే ఆ పోర్టల్లో ఆ వేరే సిమ్ కార్డ్ పెడితే వెంటనే police వాళ్ళకి ఒకటి, మీకు ఒకటి నంబర్ వస్ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఇమీడియట్గా తెలుస్తుంది మీ మొబైల్ ఏ సిమ్ కార్డ్తో యాక్టివేట్ అయింది. సో ఈ ఫ్యాసిలిటీ వల్ల మేము టీంలు పంపించి మీ మొబైల్ ట్రాక్ చేసుకోవచ్చు. Plus at the same time ఇది ఫస్ట్ టైం చాలా సంవత్సరంలో ఏం కనపడింది, ఏమేం సెల్ ఫోన్ షాపులు ఉన్నాయి, ఎవరెవరు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొంటున్నారు సెల్ ఫోన్ షాప్స్. సో వాళ్ళు చాలా దొంగిలించబడిన మొబైల్ ఫోన్స్లు కూడా కొంటున్నారు. సో వాళ్ళ మీద receiver of property, receiver of stolen property కింద చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో నేను అలాంటి ఆల్ సెల్ ఫోన్ షాప్ ఓనర్స్కి కూడా ఒకటే ఆ, చెప్పడం జరుగుతుంది. ఈ సిఈఐఆర్ పోర్టల్లో కేవైఎం కేవైఎం అని ఫెసిలిటీ ఉంటుంది, నో your mobile. అందులో ఎవరైనా మీ దగ్గర మొబైల్ తీసుకొస్తే దానికి ఐఎంఈఐ మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఆ, దొంగిలించబడిన మొబైలా ఆర్ నిజంగానే అది సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉంది. సో ఇది మీరు చెక్ చేస్తే మీ మీద కూడా ఆ, ఉన్న రెస్పాన్సిబిలిటీగా మీరు చేస్తున్నారని భావిస్తున్నాం. సో ఇది first note about missing or stolen mobiles. So ఇందులో ఇప్పుడు మీరు చూస్తే మేము ఏమేం స్టోలన్ మొబైల్స్ ఉన్నాయి అది కోర్ట్ ద్వారా ఆ ఒరిజినల్ ఓనర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఏమేం మిస్సింగ్ మొబైల్స్ ఉన్నాయి ఆ మిస్సింగ్ మొబైల్స్కి ఓనర్స్ని ఐడెంటిఫై చేసి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసి సిఈఐఆర్ పోర్టల్లో అన్బ్లాక్ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ ఆఫ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత zero tolerance for drugs oblique ganja ఈ ప్రోగ్రాం ప్రకారంగా లాస్ట్ వన్ మంత్లో చాలా గట్టిగానే ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆపరేషన్స్ చేయడం జరిగాయి. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో చీమకుర్తి, Ongole, దర్శి, మార్కాపూర్ ఈ నాలుగు చోట్ల గంజాయి ప్యాకెట్ స్వరూపంగా అమ్ముతున్న పెడ్లర్స్ని ఒక ఆరు కేసులు బుక్ చేసి అందులో ఉన్న ఇరవై ఐదుగురు పెడ్లర్స్ని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. Nine K G of ganja for retail consumption కూడా పట్టుకోవడం జరిగింది. సో దీని భాగంగా అందరూ ప్రజలకి అదే చెప్తున్నాను, ఒక స్పెషల్ హెల్ప్ లైన్ ఉంది గవర్ స్టేట్ గవర్నమెంట్కి toll free thank you one four five zero zero. So Prakasam police తరపు నుంచి ఒక స్పెషల్ హెల్ప్ లైన్ ఇది పెట్టుకోవడం జరుగుతుంది. దాంతోపాటు మన మొత్తం స్టేట్లో one four five zero zero ఇది డ్రగ్స్ గురించి, గాంజా గురించి ఎటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఇవ్వచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ మీద త్వరితమైన కఠిన చర్యలు మేము తీసుకుంటాం. మీ ఐడెంటిటీ గురించి మాత్రం గోప్యతంగా ఉంచుతాం. సో లాస్ట్ వన్ మంత్లోనే సిక్స్ కేసెస్లో ఆల్ ఫోర్ ప్లేసెస్లో గంజాయి గురించి కేసులు పెట్టుకోవడం జరిగింది. అట్ the same time ఇది ఇప్పుడు కొత్త కోణం అందులో దొరికింది. దానికోసం ఈరోజు మన డ్రగ్స్ ఇన్స్పెక్టర్ మేడం గారిని కూడా పిలవడం జరిగింది. కొత్త కోణం అంటే ఇప్పటి వరకు మత్తు మందులు అంటే ఓన్లీ గాంజా గురించి అందరూ రాసేవాళ్ళు, కానీ మార్కాపురంలో, కంబంలో ఒక మత్తు మందులు అంటే స్లీప్ సిడేటివ్ డ్రగ్స్, ఆ సిడేటివ్ డ్రగ్స్లో కూడా కొన్ని యూత్ని అడిక్ట్ అయ్యి యూత్ అడిక్ట్ అయ్యి సిడేటివ్ డ్రగ్స్ కూడా లోబడ్డారు. సో దాని మీద కూడా police ప్లస్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఒక కంబైన్డ్ ఆపరేషన్ చేసి చర్య తీసుకోవడం జరిగింది. దాని గురించి మన డ్రగ్ ఇన్స్పెక్టర్ మేడం చెప్తారు. గాంజాతో పాటు ఇది సెడేటివ్ డ్రగ్స్ కూడా కొంతమంది యూత్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎక్కువ క్వాంటిటీలో కొంతమంది ఫార్మాసిస్ట్తో కొల్యూడ్ అయ్యి తీసుకొని దానికి నషాగా వాడుతూ వాడుతున్నారు. సో అలాంటి కేసెస్లో కూడా అన్ని ఫార్మసిస్టులు కూడా, అన్ని మెడికల్ షాప్స్ కూడా through drugs inspector A D drugs గారి ఆధ్వర్యంలో స్పెషల్ రేట్స్ కానీ చర్య తీసుకోవడం జరుగుతుంది. అదే సమయంలో police తరపు నుంచి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే మేము చర్య తీసుకుంటాం. ఇది సెకండ్ పార్ట్ అయిన తర్వాత ఈరోజు థర్డ్ పార్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు లాస్ట్ వన్ వీక్లో ప్రకాశం జిల్లా మొత్తం ఏపీలో ఇది ఫెడెక్స్ స్కామ్ గురించి చాలామందికి ఫోన్ కాల్స్ వస్తుంటున్నాయి. సో ఆ ఫెడెక్స్ స్కామ్ కానీ, డ్రగ్స్ ఇన్ పార్సల్ స్కామ్ కానీ, డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ, దానికి చాలామంది జనాలు భయపడి డబ్బులు ఇచ్చి మోసపడే అవకాశాలు ఉన్నాయి. దానికోసం ఒక అవగాహన పరంగా ఒక పీపీటీని, దాంతోపాటు ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ఈ ఈ డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ ఫెడెక్స్ స్కామ్ కానీ ఏంటి, ఇది జస్ట్ ఒక వన్ మినిట్లో నేను చెప్తాను. జస్ట్ ఎవరొకరు కస్టమర్స్కి ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చి చెప్తారు, ఇది మీ పేరు, ఇది మీ ఆధార్ కార్డు, ఈ ఆధార్ కార్డ్ లింక్డ్ ఒక పార్సల్ బుక్ అయింది, ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి, ఆ డ్రగ్స్ ఉండడం వల్ల ఇప్పుడు మీ మీద క్రిమినల్ కేసు బుక్ చేసి మీకు జైలు పంపడం జరుగుతుంది. సో ఈ అన్ని ఫేక్ డాక్యుమెంట్స్లు పంపించి అక్కడ ఉన్న పార్టీ అయినా ఒక ఫేక్ police I card కూడా చూపిస్తారు. ఫేక్ police I card చూపించి కొన్ని సందర్భాల్లో ఆ వీడియో కాల్ కూడా చేసి వీడియో కాల్లో అక్కడ ఒక సెపరేట్ రూమ్ తయారు చేస్తూ ఒక police యూనిఫామ్ వేసుకుంటూ ఒక ఫ్రాడ్స్టర్ ఆ విక్టిమ్తో మాట్లాడతారు, విక్టిమ్ని ప్రెషరైజ్ చేస్తారు. ప్రెషరైజ్ చేసి మీరు దీనికి కొంత అమౌంట్ పే చేసి సెటిల్ చేసే వరకు మీకు ఇలాగే వీడియో కాల్ ముందు ఉండాల్సి వస్తుంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వెళ్తే ఇమీడియట్గా మీ మీద కేసు బుక్ అవుతుంది, మేము టీం పంపించి మీకు జైలు పంపిస్తాం. సో ఇందులో ఇంత ప్రెషర్ పెట్టడం వల్ల కొంతమంది భావిస్తారు అక్కడ వీడియో కాల్లో యూనిఫామ్ వేసుకొని police వాళ్ళు ఉన్నారు, మొబైల్లో కొన్ని డాక్యుమెంట్స్ పంపడం జరుగుతుంది, కొన్ని ఐ కార్డులు పంపడం జరుగుతుంది, అన్ని అన్ని ఫేక్ డాక్యుమెంట్స్లు ఉంటాయి. సో దానికి లోబడి చాలామంది భయపడి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. సో దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా police వాళ్ళు ఫోన్ చేసి మీకు మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, మీ బ్యాంక్ అకౌంట్కి ఓటీపీ కానీ, పాస్వర్డ్ కానీ ఎప్పుడు కూడా అడగరు. దాని తర్వాత ఈ వీడియో కాల్లో Police యూనిఫామ్లో వచ్చి మీకు ఇంట్లోనే అరెస్ట్ చేస్తాము, మీరు డబ్బులు పే చేసే వరకు, మీరు డబ్బులు పే చేస్తే ఇంట్లో నుంచి బయట పంపడానికి మీకు పర్మిషన్ ఇస్తాము, అలాంటి డిజిటల్ అరెస్ట్ అలాంటి ఏమి ఉండదు. సో ఇలాంటి ఏదైనా ఎవరైనా ఫోన్లు చేస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి తెలియజేయండి. ప్లస్ ఎవరికి కూడా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, పాస్వర్డ్ కానీ ఓటీపీ కానీ అలాంటి ఎవరిని కూడా తెలియజేయకూడదు. వచ్చిన ఏదైనా సస్పీషియస్ కాల్ వస్తే మీరు అమౌంట్ ఇచ్చి మోసిపోతే సైబర్ నేరాల వల్ల ఇమీడియట్గా ఈ వన్ నైన్ త్రీ జీరోకి మీరు కాల్ చేస్తే ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి వెళ్ళిన అమౌంట్ వేరే బ్యాంక్ అకౌంట్లో ఉన్నది ఫ్రీజ్ అయిపోతుంది. ఇమీడియట్గా రికవర్ చేసే అవకాశం ఉంటుంది.
జూలై ఏడో తారీఖున అనగా ఆదివారం నాడు on credible information drug department along with officials from the police department ఒక ఇన్స్పెక్షన్స్ అయితే కండక్ట్ చేశామండి. మార్కాపురం జ్యూరిస్డిక్షన్ నందు ఖమ్మం టౌన్లో ఒక రెండు మెడికల్ షాప్స్ అయితే ఇన్స్పెక్షన్ చేశాము. వాటి పేర్లు Maheshwari medical and fancy stores, Balaji medical and general stores. ఈ రెండు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేయగా Maheshwari medical and fancy stores నందు టెస్ట్ పర్చేస్ కండక్ట్ చేస్తే వాళ్ళు కొన్ని హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్ అంటే Zolfresh ten mg tablets without prescription ఒక పేషెంట్కి అమ్మారు. వాటితో పాటు వాటికి సేల్ బిల్ ఇవ్వకుండా, వాటికి మెయింటైన్ చేయాల్సిన రిజిస్టర్స్లో వాటి వివరాలు నమోదు చేయకుండా వాళ్ళు అలా సేల్ చేసినందుకు గాను ఇన్స్పెక్షన్ చేసి as they are licensed firms వాటికి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి as the explanation was not satisfactory licensing authority వారు వారి యొక్క లైసెన్స్ని పదిహేను రోజులు సస్పెండ్ చేస్తూ with respect to N R X drugs ninety days suspension చేయడం జరిగింది. దీంతోపాటు వాళ్ళకు స్ట్రిక్ట్గా వార్న్ చేస్తూ ఇది ఇంకోసారి రిపీట్ అయితే as per standard operating procedure next వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ అవ్వడంతో పాటు they will be prosecuted as per the act. ఇవే కాకుండా మనము దీని మీద స్పెషల్ రైడ్స్ ప్లాన్ చేస్తున్నాము. హోల్సేలర్స్ నుంచి డేటా తీసుకొని ఏ ఏ షాపుల వాళ్ళైతే ఎక్కువ ఎక్కువ పర్చేస్ చేస్తున్నారో చూసి దాని ప్రకారం ఇన్స్పెక్షన్స్ ప్లాన్ చేసుకొని ఎక్స్క్లూజివ్గా with respect to N R X drugs వాటి యొక్క పర్చేస్ సేల్ వెరిఫై చేస్తూ వాటి మీద గట్టి యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం.